నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. పెరటి తోటల్లో ఆకుకూరలు, కూరగాయలతో పాటు ఎక్కువగా కనిపించేవి పూల మొక్కలే. అందులోనూ గులాబీలను చాలామంది ఇష్టంగా పెంచుకుంటారు. ఇవి ఇంటికి కొత్త అందాన్ని ఇవ్వడంతో పాటు ఆడవాళ్లకు అనేక రకాలుగా ఉపయోగపడతాయి. అయితే సరైన నిర్వహణ లేకపోతే ఆకులే తప్ప గులాబీలు కనిపించవు. అలా కాకుండా చెట్టు మొత్తం విరబోయాలంటే కొన్ని సస్యరక్షణ చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. మొక్క అడుగు భాగంలోని కొమ్మలను క్రమ పద్ధతిలో ఉంచితే పెరగచ్చు. అంటే గులాబీలు విరివిరిగా పూస్తాయి. నాటిన వెంటనే పూల కోసం చూడకుండా పక్క కొమ్మలు ఎక్కువ వచ్చేలా అనువైన పరిస్థితులు కల్పించాలి. గులాబీల్లో కొమ్మ వంచడం అనేది అతి ముఖ్యమైన పని. దీనివల్ల కింద భాగంలోని శాఖీయ మొగ్గకు పోషకాలు ఎక్కువగా అంది పొడవైన కాడతో పూలు వస్తాయి. 3 నెలల వయసున్న మొక్కల్లో బెండింగ్ చేయడం వల్ల వాటి ఉత్పాదకత శక్తి పెరుగుతుంది. కత్తిరింపులతో కాండం, కాడ అడుగు భాగం దృఢంగా మారుతుంది. మొక్క ఎత్తుగా పెరుగుతుంది. ఇందుకోసం బలహీనంగా ఉన్న కాడలను గుర్తించి వాటిని కత్తిరించేయాలి. దీనివల్ల కాండం మరింత దృఢంగా తయారవుతుంది. పువ్వులను కోసేటప్పుడు 1-2 ఆకులు మాత్రమే ఉంచి మిగతా కాడ భాగం పువ్వుతో సహా కత్తిరించాలి. దీనివల్ల కాడ మీద నిద్రాణ స్థితిలో ఉన్న మొగ్గలు కొత్త కొమ్మలుగా ఏర్పడి పూల దిగుబడి కూడా బాగా పెరుగుతుందన్నమాట.